హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం. ఈరోజు ధరల విషయానికి వస్తే కోలారు మార్కెట్లో 15 కేజీల బాక్సు నాటుకాయలు 50 రూపాయల నుంచి 200 రూపాయలు, హైబ్రిడ్ 50 రూపాయల నుంచి 200 రూపాయలు అయితే వెళ్ళటం జరిగింది 15 కేజీల బాక్సు కోలారు మార్కెట్. ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 140 రూపాయలు. వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 130 రూపాయలు. అలాగే మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 240 రూపాయలు టాప్ ధర. అలాగే ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 10 రూపాయల నుంచి 80 రూపాయలు టాప్ ధర. తర్వాత చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 105 రూపాయల దాకా పడింది టాప్ ధర. అలాగే కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో 10 రూపాయల నుంచి 130 రూపాయలు. కలకాడ మార్కెట్ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 170 రూపాయలు. పుంగనూరు మార్కెట్ 10 రూపాయల నుంచి 150 రూపాయలు. తర్వాత బెంగళూరు మార్కెట్ 50 రూపాయల నుంచి 300 రూపాయలు 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత నాసిక్ విషయానికి వస్తే నాసిక్ 20 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 170 రూపాయలు. ఇది ఈరోజు వేలం పాట అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. అన్ని మార్కెట్లు అయితే సేమ్ ధరలే నడుస్తున్నాయి. ఒక కోలార్లోనే ఈరోజు నిన్నటి మీద పోల్చుకుంటే కొంచెం మార్కెట్ పర్వాలేదు. చూడాలి మరి రానున్న రోజుల్లో టమాటా ధరలు ఎలా ఉంటాయో. మార్చి నెల మొత్తం ఇవే ధరలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.